అయితే సార్ ఇప్పుడు kannappa అనేది మన కడప జిల్లాలో అటు సైడ్ జరిగిన స్టోరీని ఇంచుమించు అంటున్నారు.
శ్రీకాళహస్తి ప్రాంతంలో జరిగింది.
శ్రీకాళహస్తి నిజంగా జరిగిన స్టోరీ. మరి భారతదేశంలో చాలా ప్లేస్‌లు ఉన్నాయి సార్ లొకేషన్స్. ఎందుకు సార్ అబ్రాడ్ ఆహ్, చూస్ చేసుకోవడం ఎందుకు సార్ ఆ షూటింగ్ గురించి?
అంటే కొన్ని దొరికిన ప్రాథమిక చారిత్రక ఆధారాల ప్రకారం kannappa కథ రెండు మూడు అంటే రెండో శతాబ్దం చివరిలో మూడో శతాబ్దం మొదట్లో జరిగిందనేసి అంటారు. రెండో శతాబ్దంలో అడవి ఎలా ఉండేది, ఎంత నిష్కల్మషంగా, ఎటువంటి కాలుష్య రహితంగా, ఎంత అందంగా స్వచ్ఛంగా ఉండేది అనేది విజువల్గా చూపించడానికి ఏ ఫారెస్ట్కి వెళ్ళినా కూడా రకరకాల బ్యాక్డ్రాప్ అంటే మీరు అలా ఉండేలా లేదు.
ఓకే.
ఆడియన్స్కి మనం ఒక మెడిటేషన్ చేయాలంటే ఒక అందమైన ప్రకృతి ప్రాకృతిక ప్రదేశం ఉంటాం, సముద్ర తీరం, ఒక కొండ ప్రాంతం, లేక ఒక పచ్చిక మైదానం, ఇలాంటి ఇలాంటి చోట చేయాలని చెప్తూ ఉంటారు. సో ఆ విజువల్ బ్యూటీ ఉన్నప్పుడు మనం కనెక్ట్ అవుతాం ఉద్దేశంతో న్యూజిలాండ్ ఈ కథకి నేపథ్యంగా ఉపయోగపడుతుంది. అంటే మీరు సినిమా చూసినప్పుడు అడవులు కావచ్చు, ఆ పచ్చదనం కావచ్చు, అంటే సెలయేళ్లలో ఒక అద్దంలా ఉంటుంది సెలయేరు నీరు మన మొహం చూసుకున్నట్టుగా. సో అటువంటి చూపించడాలంటే సీజీలో చేసినా కూడా అంత క్వాలిటీ రాదు. అందుకని ఇంకా చెప్పాలి, న్యూజిలాండ్ చేయాలంటే చాలా ఎక్కువ ఖర్చు. దాదాపు ఐదు నెలల పైన షూట్ చేశారు.
అదే సార్.
నాలుగు వందల మంది యూనిట్తో రెండు సార్లు వెళ్ళి వచ్చారు.
ఓహ్!
ఒకసారి వెళ్ళి ఒక రెండు మూడు నెలలు చేసి గ్యాప్ ఇచ్చి హోమ్ సిక్ ఫీల్ అవుతారని గ్యాప్ ఇచ్చి వన్ మంత్ మళ్ళీ తర్వాత వెళ్ళి చేసుకుంటూ వచ్చారు.